ఈ రోజుల్లో ఇద్దరు పిల్లలను పెంచి చదివించడం అంటే ఎంత కష్టమో తెలిసిందే. ఖర్చులు అలా పెరిగిపోయాయి. వారి చదువులకి లక్షల్లో అవుతోంది. గతంలో పది మంది పిల్లలు ఉన్నా ఎలాంటి బెంగ భయం లేకుండా పెంచేవారు మన పెద్దలు. కానీ ఇప్పుడు ఇంట్లో భర్త భార్య ఇద్దరు ఉద్యోగాలు చేస్తేనే మంచి జీవితం లీడ్ చేయగలుగుతున్నారు. మగవాళ్లకు సమానంగా ఆడపిల్లలు కూడా ఉద్యోగాలు చేస్తూ ప్రశంసలు పొందుతున్నారు. కెరీర్ పరంగా అంతకంతకు ఎదుగుతున్నారు కూడా. అయితే ఎక్కువ మంది పిల్లలను పోషించడం సులువు కాదు. కానీ ఒక తండ్రి ఏడుగురు ఆడపిల్లలను పెంచి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు రావడం కోసం తన వంతు కష్టపడ్డాడు. ఆ తండ్రి పేరు రాజ్ కుమార్ సింగ్. పిండి మిల్లులో అతను కార్మికుడిగా పనిచేస్తున్నాడు. అతనికి ఏడుగురు ఆడపిల్లలే. వాళ్ళందరినీ కూడా ఎంతో మంచిగా చదివించాడు. ఉన్నత చదువులు చదివించిన తర్వాత వారు ప్రభుత్వ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతుంటే ఆర్థికంగా కూడా వారికి సపోర్టుగా నిలిచాడు. కుమార్తెల పెళ్లిళ్ల కంటే వాళ్ళను ప్రయోజకులను చేయడంపైనే ప్రధానంగా దృష్టి పెట్టాడు ఆయన. కూతుళ్ళు police పరీక్షల్లో సక్సెస్ కావడానికి ఈ తండ్రి పడిన కష్టం అంతా ఇంతా కాదు. రెండు షిఫ్ట్ల కింద పనిచేసి ఆ డబ్బులతో వారిని చదివించేవాడు. రాజ్ కుమార్ సింగ్ పెద్ద కుమార్తె రాణి బీహార్ ఉమెన్ police స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తోంది. రెండో కుమార్తె హనీ, ఆమె కూడా సర్వీస్ సెలక్షన్ బోర్డులో పనిచేస్తోంది. మూడో కుమార్తె సోని సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్గా పనిచేస్తోంది. నాలుగో కుమార్తె ప్రీతి, ఆమె క్రైమ్ బ్రాంచ్ కానిస్టేబుల్గా పనిచేస్తోంది. ఐదో కుమార్తె పింకీ ఎక్సైజ్ శాఖలోని కానిస్టేబుల్గా పనిచేస్తోంది. ఆరో కుమార్తె బీహార్ police శాఖలో స్టేషన్లో వర్క్ చేస్తోంది. ఏడో కుమార్తె రైల్వే శాఖలో పనిచేస్తోంది. ఇలా ఏడుగురు కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇలా ఏడుగురు కుమార్తెలకు మంచి చదువు చదివించాడు. అంతేకాకుండా వారు ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్న సమయంలో వారికి సపోర్టుగా నిలిచారు. వారికి వయసు వచ్చిన తర్వాత వివాహం చేయాలని తల్లిదండ్రులు చూస్తూ ఉంటారు. కానీ వారిని మంచి ఉద్యోగాల్లో చూడాలని ఈ తండ్రి కలలు కన్నాడు. ఆ తండ్రి కలలను కూడా కుమార్తెలు నిజం చేశారు. ఏడుగురు కూడా నాలుగు సంవత్సరాల వ్యవధిలోనే మంచి ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. రాజ్ కుమార్ సింగ్ అందరు కూతుళ్లను ప్రయోజకురాలను చేయడంపై ప్రశంసలు వ్యక్తమవుతున్నాయి. కూతుళ్లను భారంగా భావించే వాళ్ళు రాజ్ కుమార్ సింగ్ గురించి తెలుసుకుని ఆ దిశగా ప్రోత్సహిస్తే బాగుంటుందని నెటిజన్స్ కూడా కామెంట్లు చేస్తున్నారు. రాజ్ కుమార్ సింగ్ సక్సెస్ స్టోరీ గురించి నెటిజన్ల నుంచి ప్రశంసలు వస్తున్నాయి. ఇలాంటి తండ్రిని ఎంత పొగిడినా తక్కువేనంటున్నారు నెటిజన్స్. మరి తండ్రిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.